ఆడ ఆ గోసరా, ఈడ ఈ గోసరా. మా రైతుల మనవడు చచ్చిపోతే ఒక దిక్కు.
ఏం పేరు?
కనుకోవా పేరు పాడుకొని ఏం చేస్తాం చెప్పు. దుఃఖం వస్తుంది. కొద్ది పళ్ళు ఆపితే పోయి ఆడబడ్డా. నేను చచ్చిపోతే నా పిల్లలు ఏంది, నా మొగుడు ఏంది, నా బతికేది? ఆ? ఇది తెత్తిమి. అయ్యో కవర్ వచ్చి ఆ కవర్ మీద వాడు కట్ట పెట్టిపోతే ఎవరో ఆ కవర్ వచ్చి పళ్ళు వచ్చి ఇక్కడ తాకి నా మొగుడు పెళ్ళం వస్తుందని ఇంటికాడ చూసి ఆయన కొరకన్నా నేను బీట్ అయితే 8 దినాలు ఎడితే ఎట్లా?
8 రోజులు అయింది.
చచ్చిపోతాం.
8 రోజులు అయిందా?
వచ్చి నిన్న మాసలు వచ్చు వానొచ్చు నాని కూరబాని పెడితే 500.
8 రోజులు అయిందా?
కూరబాని పెట్టి నువ్వు ఒకదాన్ని నువ్వుకనే కాదా కూరబాని పెట్టాను. మళ్ళీ ఇప్పుడు నూకిపిస్తే మళ్ళీ 200 300 అయితే మళ్ళీ నూకుతాడు. నేర్పిస్తే 400 కావన్నాయి. ఎందుకు మేము రైతు బతికేందుకు ఈ కథ? ఏం చేస్తుంది?
రైతు బంధు పడ్డదా?
నేను మొత్తం కొట్టుకోపోయి రైతు బంధు ఏనలు పడ్డది వేసిండ రెండు మాటలు వేసిండు.
వేసినా అంటుండు కదా రేవంత్ రెడ్డి.
ఇక మొన్న వేసిండట ఒక ఎకరం ఉన్నోనికి, నా సొంతానికి ఎకరం ఉన్నోనికి వేసిండట.
ఎన్ని ఎకరాలు వేసినావు వరి?
వేసిన నిందు ఇంత పట్టుకొని 3 ఎకరాలు.
3 ఎకరాలు వేసినావు.
నాకు ఉన్నదే ఎకరం.
ఇంకా 2 ఎకరాలు కౌలుకు పట్టినావా? కౌలుకు తీసుకున్నావా?
కౌలు పెట్టి ఆయన కౌలు అన్నా నిన్న మోరేవాడి నేను కొట్టుకపోయి ఇన్ని కుప్పాయి ఇవి నేర్పి పొద్దు నుంచి పొద్దుగల 5 గంటలకు వచ్చినాం. ఈ నేడ పడుతుంది. మళ్ళీ ఇలా వచ్చి జర ఆయనకు వచ్చి మాచర్ రాలేదంటారు. మళ్ళీ వాన వస్తుంది, మళ్ళీ కొట్టుకపోతారు.
ఇంకా ఇప్పుడు ఇట్లే కొనమంట, మాయిశ్చర్ లేకున్నా ఇంత కిలో ఎక్కువ పెట్టానా కొనమని చెప్పిన నెంబర్ వాడు చెప్పి చేపిస్తుంది. కనుక
పెట్టండి.
దిక్కు
ఎర్ర చెరువు కింద కోతనే అయితే మాకు 30,000 చెరువు కింద అయ్యి ఇట్లా లాసు అట్లా లాసు ఇట్లా లాస్ అవుతుంది మా బతుకు.
ఎవరు జరుగుతుందా అమ్మ
చైన్ మిషన్ కోయాలి. మళ్ళీ ఇడికి వస్తే ఈ దూకేటోళ్ళు వస్తే 1200 అవుతుంది. నూకితే ఎక్కితే నూకితే ఎక్కితే మాకేం మిగులుతానే సార్. ఇలా ఇట్లా లాసు ఓ ట్రాక్టర్ వద్దు వస్తుంది. ఏ ట్రాక్టర్లు వద్దు చెప్తే ఆ ట్రాక్టర్ వద్దు అయ్యేటట్లేదు.
కొట్టుకపోయినా
మాతో కొట్టుకుపోయింది. నొక్కి నొక్కి పానం పోతాను సార్. ఇగో అన్ని దొరికింది.
అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు ఇంత తిప్పలు లేకుండా అమ్మా, వీళ్ళు వచ్చినా కానీ గిట్ల అయింది కానీ కొనిపిస్తాం. 2 రోజులు 3 రోజులు అయింది. 3 రోజులు. ఊళ్ళో సెంటర్ ఉండే కదా మన దగ్గర,
ఊళ్ళో కానీ పర్వాలేదు,
పర్వాలేదు.
పరదలు వేయాలి స్నానం మళ్ళీ మీద కావాలి కింద కావాలి.
ట్రాక్టర్
పీకి తెచ్చుకునే పీకి తెస్తుంది.
ఎన్ని ట్రాక్టర్లు ఇచ్చినావు? కవర్ కప్పలే అయితే లేవు, లారీలు లేవు, అమాలీలు లేవు.
కప్పినాము.
నేను మార్కెట్లోనే ఉన్నా బై సాబ్, లారీలు లేరు, అమాలీలు లేరు. ఎప్పుడైతుంది, ఏమవుతుంది, వీళ్ళు ఏం కావాలి రైతులు? రాండి భయ్, ఇప్పటిదాకా మీరు రాలే, మీ ఎంఆర్ఓ రాలే, యాడికెళ్ళి అవుతుంది భయ్. రండి మీరు రండి, జర ఈడ ఉండి చేయండి భయ్ సాబ్. కొన్ని రోడ్డు మీద ఆర్టీఓని పెట్టి కొన్ని లారీలైనా తెప్పియండి, కొంతమంది అమాలీలను తెప్పియండి, దయచేసి రండి.
మొత్తం నానిపోయింది.
ఇప్పుడు అమ్మా, ఇప్పుడు ఈ అడుగల్లా తడిసింది. ఇప్పుడు ఆమె ఎండ పోసుకోవాలి. ఏడ జాగుంది? ఈడ సంచులు పెట్టి అటు ఆ వడ్లు ఉండే.
పొద్దుగాల వచ్చిన ఏం చేస్తాం?
నువ్వు ఈ సంచులు తీయపోతేవి, అవి పోకపోయా. ఆమె ఏడు ఎండ పోయాలి. అడుగు ఇంకో తెల్లారి వరకు మొలకలు ఎత్తాయి.
వాసన వస్తున్నాయి ఇప్పటికీ. వాసన వస్తుంది.
ఏం కావాలి ఆమె?
నాలుగు ఫోర్ వెహికల్స్ తెప్పించిన సార్.
ఎక్కడమ్మా నువ్వు? ఏడు నేను నాలుగు లారీలు అమాలి లేదు, లారీలు లేవు.
మేము చూసుకోలేదు.
ఇక్కడ హమాలీ ఇష్యూ జరుగుతుంది సార్, చెప్పినాను.
జరుగుతుంది. ఎవరు సాల్వ్ చేయాలి? మార్కెట్ డిఎం ఏం చేస్తుండు? డిఎం మార్కెటింగ్ ఏం చేస్తుండు? ఏమైనా డిఎం మార్కెటింగ్ గడివిస్తున్నావా? అమాలి సమస్య పరిష్కరించే తెలివి లేదా నీకు?
30 మందే ఉన్నారని చెప్పింది.
నువ్వు 500 కుప్పలకు 30 మందితో అవుతుందే? వారం 10 రోజుల నుంచి మార్కెట్ యార్డుకు ధాన్యం తెచ్చిన 10 రోజుల నుంచి కూడా ప్రభుత్వం కొనుగోలు ప్రక్రియ జరపకపోవడం వల్ల, వర్షాల వల్ల ధాన్యం తడిచిపోయింది. ముఖ్యంగా ఇప్పటికే కాంటా అయిన సంచులు తడిచిపోయినాయి, కాంటా కానటువంటి సంచులు తడిచిపోయి ఉన్నాయి. ఒక మార్కెట్లో దాదాపు 500 కుప్పలు ఉన్నాయి. ఒక 500 కుప్పలు అంటే 100 లారీల సరుకు తడిచిపోయి ఉన్నది. అంటే ప్రభుత్వం ఇలా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏ జిల్లాలో చూసినా కూడా వడ్లు కొనడంలో ఆలస్యం అవుతూ ఉంది. వడ్ల కుప్పల మీదనే రైతులు వడ్ల కుప్పల మీదనే రైతులు చనిపోతున్న పరిస్థితి ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికీ 5 రైతులు మార్కెట్ యార్డ్లో పడిగాపులు కాస్తూ దీనంగా ఎదురు చూస్తూ హార్ట్ అటాక్తో కానీ వివిధ కారణాల వల్ల ధాన్యపు కుప్పల మీదనే రైతులు చనిపోయిన పరిస్థితి ఉంది. ఏప్రిల్ 15 జగిత్యాల జిల్లా కథలాపూర్ గ్రామంలో జలపతి రెడ్డి అనే రైతు మార్కెట్ యార్డ్లోనే చనిపోవడం జరిగింది. ఏప్రిల్ 21 మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలో చీర్లపాలెం అనే గ్రామంలో మహిళా రైతు ప్రేమలత మార్కెట్ యార్డ్లో ధాన్యం తెచ్చి అక్కడే 2-3 రోజులు పడిగాపులు చేస్తూ చనిపోవడం జరిగింది. ఏప్రిల్ 26 సిద్దిపేట జిల్లా చేర్యాల మండలంలో ఆకునూరు గ్రామంలో హనుమయ్య అనే రైతు వడ్ల కుప్ప మీదనే ఆకునూరు గ్రామం చేర్యాల మండలం సిద్దిపేట జిల్లాలో చనిపోవడం జరిగింది. ఏప్రిల్ 22 మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలం అక్కడ బిర్రు వెంకన్న అనే రైతు ధాన్యం తెచ్చి ధాన్యం కుప్ప మీదనే చనిపోవడం జరిగింది. చూస్తున్నా, జిల్లా వ్యాప్తంగా చూస్తున్నా, మా నియోజకవర్గంలో కూడా చూస్తున్నా, అసలు ఒక్క కాయ లేకుండా పడిపోయింది. ఏం కాదు మరి మొత్తం ఇండ్ల మీద రేకులు లేచిపోయినాయి, చాలా చోట్ల చెట్లు పడిపోయినాయి, మామిడికాయ ఒక్కటి లేకుండా పడిపోయింది.
ఇలా చాలా పరేషాన్ ఉన్నారు మామిడి రైతులు. ఏది హార్టికల్చర్ శాఖ ఏంది? మేము కనీసం ఆ మామిడి రైతులు కొమ్మలు ఇరిగిపోయినాయి, కాయలు పోయినాయి, అరే ధైర్యంగా ఉండండి, మీకు ఏదైనా ఎకరానికి 30,000 ఇస్తాము, ఏదైనా సాయం చేస్తాము, ఇన్సూరెన్స్ ఇస్తాము, ఏది వేయడమే. మీరు చెప్తారు కదా పంటల బీమా చేస్తాము, ఇది చేస్తాము, అది చేస్తామని ఎలక్షన్ల ముంగట ఓట్లు వేయించుకున్నందుకు చాలా చెప్తుంది. మరి కొమ్మలు ఇరిగిపోయి కాయలు పోయి ఇలా ఏడుస్తున్నటువంటి రైతులకు మీ ధైర్యం ఏది, మీ సాయం ఏది, ప్రభుత్వం మాట ఏది అని నేను అడుగుతా ఉన్నా. ఇలా పత్తి రైతులను కూడా ముంచేసిండ్రు మొన్న. పత్తి రైతుల్లో 20% మంది పత్తి రైతులకు మాత్రమే ప్రభుత్వంలో. ఒక్కటన్నా నువ్వు చేసినావా? రుణమాఫీ అంటివి, చారణ మందం అయింది గంతే రుణమాఫీ. ఇలా ఊళ్ళల్లో ఫ్లెక్సీలు పెడుతున్నారు, రుణమాఫీ అయినా రైతుల ఫ్లెక్సీలు పెడుతున్నారు, కానోళ్ళు కూడా పెట్టుండ్రు, మరి రెండు పెట్టుంది. దాదాపు 40-50 కోట్లు ఖర్చు పెట్టి ఫ్లెక్సీలు పెట్టి నీ బొమ్మలు వేసుకుంటున్నావు కదా రుణమాఫీ అయిందని. మరి ఆ ఊళ్ళో రుణమాఫీ కానటువంటి రైతుల పేర్లు కూడా లిస్టు పెట్టరా మరి నువ్వు? అది ఎవరన్నా పెట్టంగా ఆపుతుర్రా? చారణ మందికి చేసి రుణమాఫీ అయిపోయిందని ఊర్లలో లిస్టు పెట్టి ప్రచారం చేసుకుంటున్నావు, నీ బొమ్మలు వేసుకుంటున్నావు రేవంత్ రెడ్డి గారు. అదే గ్రామ పంచాయతీ దగ్గర కానటువంటి రైతుల ఫ్లెక్సీలు కూడా పెట్టండి. ఆ ఊర్లో ఇంకెంతమందికి రైతు బంధు రాలే, రుణమాఫీ కాలేదో ఫ్లెక్సీలు పెట్టండి. వానకాలం రైతు బంధు ఇయ్యలేదు కదా, ఆ ఫ్లెక్సీ కూడా కట్టు. యాసంగిలో కేవలం ఒక వంతు ఇచ్చినావు, 2 వంతులు రైతు బంధు ఎగ్గొట్టినావు, ఆ ఫ్లెక్సీలు కూడా కట్టు. 3-4 వేలు ఇచ్చినా ఇంకో 4-5 వేలు ఎగ్గొట్టిన రైతు బంధు అని కూడా ఫ్లెక్సీ కట్టుకో. వానకాలం రైతు బంధు మొత్తానికి ఎగ్గొట్టినా అని ఫ్లెక్సీ కట్టు. ఇవెందుకో కట్టు ఫ్లెక్సీలు. కరోనా ఉన్న కష్టకాలంలో కేసీఆర్ గారు క్రమం తప్పకుండా టైం మీద రైతు బంధు ఇచ్చిండు. ఏనాడు రైతు బంధు కేసీఆర్ జమానా లాగలే. 11 విడతల్లో 83,000 కోట్ల రూపాయల రైతు బంధు ఇచ్చిండు కేసీఆర్ గారు. నీకు ఒక్కసారి కూడా ఇవ్వకపోతుంది చక్కగా? ఒక్కసారి ఇచ్చినావా నీ గవర్నమెంట్ వచ్చినాక కరెక్ట్గా రైతు బంధు? రైతు బంధు ఇయ్యవైతివి, రుణమాఫీ చేయవైతివి, వడ్లు కొనవైతివి, కరెంటు చక్కగా ఇయ్యవైతివి, నీళ్లు ఇయ్య శాతగాదాయ్. చేసింది ఏంది రైతుల కోసం? నీ వరంగల్ డిక్లరేషన్ ఏమైంది అని నేను అడుగుతా ఉన్నా. ముఖ్యమంత్రి గారికి అంత బిజీ ఉన్నారా మీరు? అయితే ఢిల్లీ పోతున్నావు, లేకపోతే అందాల పోటీల మీద ఢిల్లీ పెడుతున్నావు. మొన్న 3 రోజులు ఢిల్లీ పోయేస్తుంది, ఇప్పటికి ఎక్కే విమానం దిగే విమానం అదే తప్ప రైతుల గురించి ఎన్నడూ ఆలోచించినావు నువ్వు? అందాల పోటీల మీద ఉన్న శ్రద్ధ అన్నదాతల అవస్థల మీద ఈ ప్రభుత్వానికి లేకుండా పోయింది. దేవుని మీద ఒట్టు పెట్టి 15 ఆగస్టు కల్లా రుణమాఫీ చేస్తా చేస్తా అని మాట్లాడి మాట తప్పిండు. మరి ఆ దేవుళ్ళకి ఏమైనా కోపం వచ్చిందా, మరి ఆ ప్రకృతికి ఏమైనా కోపం వచ్చిందా, కారణం ఏందో తెలియదు. కానీ ఇవాళ ఈ రాష్ట్రంలో వరుసగా గత నెల రోజుల నుంచి వడగళ్ళ వానతో, గాలి దుమారంతో, అకాల వర్షాలతో చాలా నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ ప్రకృతి కూడా పగబట్టినట్టు కనబడతా ఉంది. చాలా బాధగా ఉంది.
ఇలా ఇందాక నేను మార్కెట్లో రైతుల మాటలు వింటుంటే గుండె తరుక్కపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ కొంతమంది రైతులు కలిస్తే 6 కిలోలు 5 కిలోలు తరుగు తీస్తుండ్రని, టార్పలిన్ కవర్లు లేవని, ప్యాడీ క్లీనర్లు సరిపడా లేవని, లారీలు రావడం లేదని సమస్యలు ఏకరువు పెడతా ఉన్నారు. ఇంతకంటే ప్రభుత్వానికి ప్రాధాన్యత ఏంది అని అడుగుతా ఉన్నా. గొప్పలు చెప్తున్నారు, ఓ ఇంత పంట పండింది, దేశంలో అత్యధిక పంట పండింది అని చెప్తున్నారు. గొప్పలు చెప్పుడు సరే, ఆ రైతుల తిప్పలు పట్టించుకోండి. ఆ రైతులకు కేసీఆర్ వచ్చినాకనే 24 గంటల కరెంట్ వస్తే, రైతు బంధు వస్తే, మిషన్ కాకతీయ వస్తే, రైతు బీమా వస్తే, ప్రాజెక్టులు కడితే, నీళ్ళు వస్తే ఇవాళ ఇంత పంట పండింది. అదేదో మీ గొప్పలుగా చెప్పుకుంటున్నారు. సరే, గొప్పలు చెప్పుకుంటే చెప్పుకున్నారు, అది రైతులకు తెలుసు. ఆ కృషి ఎవరిది, ఆ పంట వెనుక ఉన్న కష్టం ఎవరిదో రైతులకు తెలుసు. కనీసం పండిన పంట కొనే దిక్కు లేదు. నీళ్లు లేక రాష్ట్రంలో పంటలు ఎండిపోయిన జనగామ జిల్లాలో, అటు ఖమ్మంలో, ఇటు నల్లగొండలో, ఇటు కరీంనగర్లో నీళ్ళు ఇయ్యక ఈ ప్రభుత్వం పంటలు ఎండగొట్టింది. సరి అయిన కరెంట్ ఇయ్యక మోటార్లు గాలిపోయి పంటలు ఎండగొట్టింది. ఆరుగాలం కష్టపడి పండించిన పంటను కొనే పరిస్థితి లేక ఇట్లా కూడా రైతులు తిప్పలు పెడతా ఉన్నారు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.